జెండాలు మోపించి, జేజేలు కొట్టించి మిమ్మల్ని బానిసలుగా ఉంటున్నారు తప్ప మీకు రాజకీయ పవర్ ఉండదు, శాసించే అధికారం ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రాజకీయ పార్టీలని కమ్మారెడ్డిని విమర్శించటం కాదు, మీరు బుద్ధి తెచ్చుకొని బహుజన రాజ్యం కోసం ప్రతి ఒక్కరూ కుల మత భేదాలు లేకుండా బహుజన రాజ్యం కోసం మీ అందరికీ నేను తోడుంటాను. ఒక బహుజన కళాకారులుగా ఎన్నో ఉద్యమాలు చేసి ఇవాళ ప్రతి ఒక్కరి హక్కులు సాధించింది జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. మనం కులతోక పదవులు అడుక్కున్నంత మాత్రాన మీరు బానిసలుగా ఉంటారు, కానీ తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి ఓట్లు అమ్ముకునేవాడికి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి ఓట్లు అమ్ముకుని బానిసలుగా ఉన్నవారికి మీకు హక్కు ఉండదు, విమర్శించే హక్కు కూడా ఉండదు. బీజేపీ పార్టీని విమర్శించే స్థాయి మీకు లేదు, కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి కూడా మీకు లేదు. అలాగే మరి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి, కుల తోక పదవులు కూడా వాళ్ళు ఈనాటికి కూడా మన కోసం పోరాటం చేస్తున్నారు, అధికారంలోకి రాలేదు. బహుజన సమాజ్ పార్టీ మరి ఈనాటి వరకు కూడా మన కోసం టికెట్లు ఇస్తున్నారు, మన బానిసలుగా ఉంటున్నారు. అందుకనే బహుజన సంఘాలుగా ఏర్పడి బహుజన కులాలందరూ ఏకమై బహుజన రాజ్యం కోసం వస్తే అతి త్వరలో ఈ మాచర్ల నియోజకవర్గంలో ఒక బీసీని ఎమ్మెల్యేని చేస్తానని కూడా మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి అవుతే ఈ ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదల జాతకాలు కూడా మారుతాయని కూడా ఈ మీడియా సమావేశంలో మీకు తెలియజేస్తున్నాను. బీసీ సోదరులారా, మరి మహా మేధావులు ఉన్నారు, బీసీలో ఒక్క ముఖ్యమంత్రి కావాలి. ఉత్తరప్రదేశ్ చూసుకోండి, కుమారి మాయావతి గారు ఒక దళితురాల్ని ముఖ్యమంత్రి చేసిన చరిత్ర బహుజన సిద్ధాంతకర్త మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి ఉంది. అలాగే ములాయం సింగ్ యాదవ్ గారికి ఉంది, ఒక ముఖ్యమంత్రి అయ్యాడు, వాళ్ళ కొడుకు కుమారుడు కూడా ముఖ్యమంత్రి అయ్యే సంగతి మనందరికీ తెలుసు. ఏపీ తెలంగాణ రాష్ట్రంలో బానిసలుగా ఉంటున్నారు మరి బహుజన కులాలు. ఈ కులాలు ముందుగా బీసీలు ముందుకు వస్తేనే బహుజన రాజ్యం వస్తుంది. బీసీలు అడుక్కున్నంత కాలం అగ్రవర్ణ పార్టీలు విమర్శించే స్థాయి ఈ బీసీలకు లేదు, ఎస్సీలకు లేదు, ఎస్టీలకు లేదు, మైనార్టీకి లేదని కూడా మీ మీడియా సమావేశంలో మీకు తెలియజేస్తున్నాను. బహుజన సిద్ధాంతకర్తగా నేను, బహుజన కళాకారుడిగా బహుజన సంఘాలను ఏర్పాటు చేసి అన్ని కులాలని అన్ని మతాలని ఏకం చేసి బహుజన కళాకారులు ముందుంటారు. బహుజన రైతు కూలి మహిళలను కూడా ఈ మాచర్ల నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేల కోసం ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మరి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, మరి మన బహుజన సంఘాన్ని జేబీపీ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం.